ఇన్స్టాగ్రామ్లో తన అభిప్రాయాల్ని నిబద్ధతగా చెప్పే యువతి శర్మిష్ఠ పనోలి. ఒక వీడియోతో మొదలైన వివాదం ఇప్పుడు న్యాయపరంగా పెద్ద సమస్యగా మారింది. అసలు ఆమె ఏమంది? ఆమెను ఎందుకు అరెస్ట్ చేశారు? ఈ సంఘటన వెనుక నిజమేంటి? ఈ వీడియోలో చూద్దాం. పశ్చిమ బెంగాల్కు చెందిన 22 ఏళ్ల న్యాయ విద్యార్థిని శర్మిష్ఠ పనోలి పూణేలోని సింబియాసిస్ లా స్కూల్లో చదువుతోంది. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వేదికలపై దాదాపు 2 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న ఈమె రాజకీయ అంశాలపై తన అభిప్రాయాల్ని స్వేచ్ఛగా వ్యక్తపరుస్తూ ఉంటుంది. అయితే మే 14న ఆమె పోస్ట్ చేసిన వీడియో వల్లే పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో బాలీవుడ్ మౌనంపై ప్రశ్నించిందామె. మరి ముఖ్యంగా పాకిస్తాన్ గురించి ప్రస్తావించిన ఆమె వీడియోపై మత విద్వేష వ్యాఖ్యలు చేశారని ఆరోపణలొచ్చాయి. తీవ్ర విమర్శలు వచ్చాయి. ఆమె వెంటనే వీడియోను తొలగించి క్షమాపణలు చెప్పింది. అయినా సరే వజాహత్ ఖాన్ అనేటువంటి వ్యక్తి ఫిర్యాదు మేరకు శర్మిష్ఠ మీద ఛార్జిషీటు దాఖలు చేశారు. ఐపీసీ సెక్షన్లు 153A, 295A, 505 సెక్షన్లు మోపి కోల్కతా పోలీసులు ఆమెపై కేసు నమోదు చేసి హర్యానా గురుగ్రామ్లో అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆమె 14 రోజుల న్యాయ పరిరక్షణలో ఉంది. ఈ కేసు మీద రాజకీయంగా చాలా స్పందనలు వచ్చాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సెక్యులరిజం అందరికీ సమానంగా ఉండాలి అని వారు ఈ విషయంపై ప్రస్తావించారు. అలాగే కంగనా రనౌత్ ఆమె క్షమాపణలు చెప్పింది కదా, వేధించాల్సిన అవసరం ఏముంది అని అన్నారు.
जब किसी ने माफी मांग ली है और वो पोस्ट डिलीट कर दिया है, जो कि सिर्फ और सिर्फ जो कि अभद्र भाषा का प्रयोग किया गया था उसको लेकर, लेकिन किसी को जेल में डाल देना, उसको जेल में रखना, उसको सताना, उसका पूरा करियर, उसका पूरा कैरेक्टर खराब कर देना, ये जो है बहुत ही गलत है। किसी भी बेटी के साथ ऐसा नहीं होना चाहिए।
శర్మిష్ఠ చేసింది వ్యక్తిగత అభిప్రాయమా లేక చట్టానికి వ్యతిరేకమా?
Harassment you've done. We are a democracy. This is not a fucking democracy.
మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.